నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఏపీఆర్ఎస్ పాఠశాలలో స్ట్రెంగ్త్నింగ్ సెల్వేస్ మరియు జాతీయ బాలికా దినోత్సవ కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఏపీ రెసిడెన్షియల్ బాలికల పాఠశాల నందు శుక్రవారం స్ట్రెంగ్త్నింగ్ సర్వేస్ మరియు జాతీయ బాలికా దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ వనజ అక్కమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఐఏఎస్ వారి ఆదేశాల మేరకు మరియు అసిస్టెంట్ కలెక్టర్ బి వినూత్న వినూత్నంగా ఆలోచించి కౌమార దశలో ఉన్న బాలికల కోసం స్వయంగా రూపొందించిన స్ట్రెంగ్త్నింగ్ సెల్వేస్ కార్యక్రమాన్ని మిషన్ శక్తి కిషోర్ వికాసంలో భాగంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఇలాంటి కార్యక్రమం ముందుగా మన జిల్లాలోనే ప్రారంభమైందని, ఇదివరకు ఎప్పుడు ఇలాంటి కార్యక్రమం మన జిల్లాలో గాని రాష్ట్రంలో గాని జరగలేదని అన్నారు. బాల బాలికలందరూ కూడా సొసైటీలో జరుగుతున్న దారుణాలన్నింటి గురించి అవగాహన కలిగి ఉండి వారి స్వీయ రక్షణపై శిక్షణ నేర్చుకుని భవిష్యత్తును ఆనందమయం చేసుకుని ఉన్నత శిఖరాలను అవరోహించాలని కోరుకున్నారు. తమను తాము ఎలా రక్షించుకోవాలో ఈ కార్యక్రమంలో నేర్చుకుని ఇంటికి వెళ్ళాక మీ చుట్టుప్రక్కల వాళ్ళకి, మీ బంధువులకి, ఇంట్లో వాళ్ళకి కూడా మీరు ఇవన్నీ కూడా తెలపాలి మరియు నేర్పించాలి తెలపడమైంది. అలాగే కార్యక్రమంలో యాభై వేల మంది పిల్లలకు వంద స్కూళ్లలో ఈ ప్రోగ్రాం రాబోవు ఒక నెలలో జరగబోతుందని తెలిపారు. ఈ ప్రోగ్రాంలో అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ కూడా పాల్గొని పిల్లల హక్కులు గురించి, స్వీయ రక్షణ గురించి నేర్చుకోవడం జరుగుతుందని తెలిపారు. బాలికలకు స్వీయ రక్షణ నైపుణ్యాలను మరియు కాబట్టి అందరూ కూడా బాలికల స్వీయ రక్షణ నైపుణ్యాలను దించడం కోసం వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. భాగస్వామ్య పరిసరాలను పరిశీలించడం, వీడియోను కూడా పిల్లలకు ప్రదర్శించడమైంది. కళాజాతన పిల్లల కళాజాతన ఆడపిల్లల చట్టాలపై అవగాహన కార్యక్రమం కూడా పిల్లలకు ప్రదర్శింపచేయడం అయింది. ఇందులో బాలల హక్కుల గురించి P C P N D T Act, Child Labour Act, Child Marriage Act, POCSO Act, eve teasing, D V Act వంటి వాటి గురించి వివరించడం జరిగింది. అనంతరం జాతీయ బాలిక దినోత్సవం సందర్భంగా బాలికలతో కలిసి బేటీ బచావో బేటీ పడావో, బాలికలను రక్షిద్దాం బాలికలను చదివిద్దాం అనే నినాదాలతో పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం అక్కడ మానవహారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal Vijayalatha, I C D S P D Vanaja Akkamma, C P O Manjunath, P O C P O I C Venkateswari, child line one zero child line one zero nine eight district co child line one zero nine eight district coordinator Krishnamachari, O R W Kamalakshi, karate master Yoganand, I C D S సూపర్వైజర్లు నాగేశ్వరి, గౌరీ, కృష్ణవేణి, శ్రీదేవి, పాఠశాల స్టాఫ్ నర్స్ నాగలక్ష్మి, అంగన్వాడీ వర్కర్లు మరియు విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అందులో నాలుగు సబ్జెక్టులు ఉంటాయి. ఒకటి సెల్ఫ్ డిఫెన్స్, రెండవది సెల్ఫ్ అవేర్నెస్, మూడవది సైకలాజికల్ ఎంపవర్మెంట్, నాలుగవది వచ్చేసి ఓపెన్ ఫోరం. అంటే మీకు ఎలాంటి సంఘాలు అనేది ఏర్పాటు చేసుకోవాలా, దాంట్లో ఏ ఏ అంశాల గురించి మీరు చర్చించుకోవాలా, ఏ ఏ సమస్యలు వచ్చినప్పుడు ఎట్లా పరిష్కారం చూపించాలనే ఒక నాలుగు అంశాలతో పాటు మన జిల్లాలో ఎక్కువగా జరుగుతున్న బాల్య వివాహాల గురించి, తర్వాత డ్రగ్ అడిక్షన్ గురించి చెప్పవలసిందిగా గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ వారిని ఆదేశించడంతో ప్రాజెక్ట్ డైరెక్టర్ వారు ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం అనేది జరుగుతుంది. కళాశాలలు, స్కూల్స్ అనేది ఎంపిక చేసుకొని ఈరోజు మన స్కూల్లో కూడా చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు ముఖ్యంగా జనవరి ఇరవై నాలుగవ తారీఖు అంటే జాతీయ బాలికల దినోత్సవం. దాన్ని మేడం గారు, కలెక్టర్ గారు అనంతపురంలో చేయమన్నా లేదు, గ్రామీణ ప్రాంతాల్లో చేస్తే బాగుంటుంది, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకు ముఖ్యంగా అడాల్సెంట్ గర్ల్స్ మీలాంటి అమ్మాయిలకి దీనిపైన తర్ఫీదు ఇచ్చి అలాంటి వారి మధ్య ఇది సెలబ్రేట్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో. నువ్వు లేవా? Okay, thank you.
పిల్లలంటే ఏ ఏజ్ వాళ్ళు? బాలికలంటే ఏ ఏజ్ వాళ్ళు? ఏ వయసు వాళ్ళు? ఎందుకు చెప్పండి? అమ్మాయిలకే ఎందుకు, అబ్బాయిలకి లేదు మీరు చెప్పాలి. ఇది ఒక విషయం చెప్పండి, ఎందుకోసమని? మీకు ఇందాక రైట్స్ ఉన్నాయన్నారు, హక్కులు ఉన్నాయన్నారు. మళ్ళీ హక్కుల్లో ప్రధానమైన హక్కు ఏంటి? నుంచి రెండు వేల ఇరవై ఒకటి నుంచి బేటీ బచావో బేటీ పడావో కింద ఎన్నో పథకాలు వచ్చినాయి. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క పేరు కింద బాలికలకు సంబంధించి చాలా పథకాలను ఇవ్వడం జరిగింది. ఎందుకోసము? బాలికలందరూ.
ఆఫీసర్ కృష్ణమాచార్య సార్ గారికి మరియు ప్రింట్ అండ్ మీడియా వారికి.
Mm.
గౌరవనీయులైన ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు, డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి గుడ్ మార్నింగ్. తర్వాత పిల్లలందరికీ కూడా శుభాభినందనలు. మరి ఒకసారి మీకు నేషనల్ గర్ల్ చైల్డ్ డే యొక్క శుభాకాంక్షలు. సో ఈరోజు మన కలెక్టర్ గారు
వయసులోనే పెళ్ళిళ్ళు చేస్తారు, కానీ వాళ్ళు ఎవరికి భయపడరు. కానీ మేడం అర్ధరాత్రి అయినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి దాదాపు ఒక నలభై చైల్డ్ మ్యారేజ్లు ఇక్కడ గుత్తి గుంటకల్లోనూ ఆపారు. అదేవిధంగా ఇప్పుడు ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు అయిన తర్వాత ఇప్పుడు మొత్తం జిల్లాలో ఉన్నటువంటి చైల్డ్ మ్యారేజ్లు ఆపే బాధ్యత అంతా గౌరవ కలెక్టర్ గారు మేడం గారికి అప్పగించారు. దానికి మేమంతా సపోర్ట్ ఉంటాం మేడం, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా. ఇప్పుడు మీరు పిల్లల్ని ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు స్ట్రెంగ్థనింగ్ సెల్ఫ్స్ వర్క్షాపు ఇక్కడ నిర్వహించడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే బాలికా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఎంచుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి district coordinator child help line Krishnamachari గారికి, అలాగే డిసిపిఓ మంజునాథ్ గారికి, ఇక్కడ హాజరైనటువంటి మాకు ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ మేడం గారికి, ఇక్కడ హాజరైనటువంటి అధ్యాపక బృందానికి, తర్వాత ఇక్కడ హాజరైనటువంటి కరాటే మాస్టరు, తర్వాత కళాజాత బృందానికి అందరికీ నా నమస్కారము. అలాగే పిల్లలందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. సారీ, మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో నేను ఇక్కడ పనిచేసినప్పుడు నాకు వారు చాలా సహకారం అందించడం జరిగింది. ఓకే, మన జిల్లా కలెక్టర్ గారు అత్యాచారాలు జరుగుతున్నాయి చేపట్టడం జరిగింది. కొర్రపాడు గ్రామంలో బాలికల విద్యాలయంలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మొత్తం మన జిల్లాలో యాభై వేల మంది బాలికలకు నూరు పాఠశాలల్లో ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడం జరుగుతుంది. పిల్లలకు కరాటే నేర్పించడము, అలాగే ఈ వయసులో వారికి ఉన్న ఆత్మవిశ్వాసం పెంపొందించాలి. అలాగే ఎక్కడా కూడాను లివ లింగ వివక్షత అనేది ఉండకూడదు. పిల్లలకు విద్యా అవకాశాలు కలిగించాలి. మనకు భారత ప్రభుత్వం రూపొందించినటువంటి బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం కింద ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది.
కాబట్టి పిల్లలను, ఆడపిల్లలను రక్షిద్దాం, ఆడపిల్లలను చదివిద్దాం. అలాగే ఇంకొంచెం ముందుగా మన జిల్లా కలెక్టర్ గారు ఆడపిల్లల్లో ధైర్యాన్ని పెంపొందిస్తాం, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తాం. వారంతట వారే వాళ్ళు తమ సమస్యలను ఎదుర్కోవాలి. అంటే శారీరకంగా కూడా మనం చూస్తున్నాము, ఎక్కడైనా కూడా ఆడపిల్లల్లో అఘాయిత్యాలు జరిగినప్పుడు అలా జరిగిపోతూనే ఉన్నాయి, మనం సైలెంట్గా చూస్తున్నాం. దీనికోసం ఒక పరిష్కారము, అమ్మాయి తనంతకు తానే ధైర్యంగా నిలబడాలి. అందుకోసమే ఈ కరాటే కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అంటే మన మీద ఎవరైనా ఎదురుదాడి చేసినప్పుడు మనం ఏ విధంగా వాళ్ళను ఎదురుదాడి చేసి తప్పించుకోవాలి. మనం సపోర్ట్ వస్తారు, వాళ్ళే నాలుగు తంతారు, అంతేనా? సిగ్గుపడ్డారనుకుంటే ఏమవుతుంది? నో అని చెప్పగలగాలి గట్టిగా. మేము చూసాము వల్ల వాళ్ళు రక్షించుకోగలిగారు. అంటే ఏంటి, ఆ చిన్న పిల్లలకు ఉన్న ధైర్యం మనకు లేదా? ఐదేళ్ళు ఆరేళ్ళు పిల్లలు, నేను గతంలో పనిచేసిన ప్రాజెక్టులో చూశాను, అమ్మాయి గట్టిగా అరవంగానే చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసారు, వచ్చేసి వాడిని అప్పచెప్పేసి పోలీస్ స్టేషన్లో. కాబట్టి ఫస్ట్ అమ్మాయిలకు అన్సేఫ్టీ మెజర్స్ గురించి చెప్తారు. అక్కడ మనం ఏం చేయాలి అన్సేఫ్టీ ఉన్నప్పుడు? తర్వాత ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి తెలియజేస్తారు. ఫస్ట్ అమ్మాయిలు ధైర్యంగా ఎక్కడైనా సరే నో అని చెప్పగలగాలి. అబార్షన్లు జరగడానికి అవకాశం ఉంది. తర్వాత నెలలు నిండకుండానే పిల్లలు పుడతారు. పుట్టే పిల్లలు కూడా బరువు తక్కువ పిల్లలు పుడతారు. ఆ పిల్లల్ని మనం సంరక్షించుకోవడము చాలా కష్టమవుతుంది. అటువంటి పిల్లలకు వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది.
వరకు కూడా మేము పెళ్లి చేసుకోమని మీ తల్లిదండ్రులకి మారం చేస్తారో ఏం చేస్తారో కానీ మీరు ఎదురు తిరగాలి. పద్దెనిమిది ఏళ్ళు నిండేంత వరకు పెళ్లి వద్దు. పద్దెనిమిది దాటిన తర్వాత ఇంకా చదువు ఉందని చెప్పండి. Inter, degree, P BTech, P S C ఎన్నో ఉంటాయి. నేను నిలబడాలి సమాజంలో, వ్యక్తిగా నిలబడాలి, నేను స్వతంత్రంగా బతకాలి, ఆ రోజు చూద్దాం పెళ్ళి అనండి. అంతవరకు చేసుకోకండి పెళ్ళి. కాబట్టి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండాలి, మానవత్వంగా ఉండాలి. మగవాడు ఎవడైనా చీడపురిగా కొంతమంది ఉంటారు, అటువంటి వారిని స్పాట్లో కొట్టండి చెప్ప, వీలైతే చెప్పుతో కొట్టండి, నేను కాదని. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మీలో ధైర్యాన్ని పెంపొందించుకోండి. That's all.
రెడీనా? ఓకే. బాలికను రక్షిద్దాం, బాలికను చదివిద్దాం. భారతీయుడైన నేను ఈరోజు అన్ని విధాల వ్యక్తిగతముగాను కలిసికట్టుగాను లింగ వివక్షతను మరియు గర్భస్థ లింగ నిర్ధారణను పద్ధతులను వ్యతిరేకిస్తూ బాలికల మనుగడకు ఎదురయ్యే ఎటువంటి ఆటంకములనైనా నిరోధించుటకు నా శాయశక్తులా ప్రయత్నిస్తానని హృదయపూర్వకముగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. బాలిక విద్యను ప్రోత్సహిస్తానని, బాలికల జననములను ప్రేమ మరియు వాత్సల్యంతో స్వాగతిస్తానని, వారికి దేశంలో సమాన హక్కులు పురోభివృద్ధికై పాటుపడుతానని ప్రమాణం చేస్తున్నాను. నేను అంటే మీరు. నే బాలికను చదివిద్దాం అనే సందేశాన్ని దేశవ్యాప్తంగా వ్యాపింపచేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
బాలికల్ని ఎదగనిద్దాం. తొందరగా రండి, ఎండ ఎక్కువ ఉంది. బేటీ బచావో బేటీ పడావో. బాలికల్ని చదివిద్దాం, బాలికల్ని ఎదగనిద్దాం, ఎదగనిద్దాం, రక్షిద్దాం, ఎదగనిద్దాం, రెండు కూడా చెప్పండి.
రక్షిద్దాం, బాలికలను చదివిద్దాం, ఎదిగిద్దాం. రండి సార్.
చెప్పండి మాస్టర్, మీ వాయిస్ బాగుంటుంది కాబట్టి.
బేటీ బచావో, బాలికలు ఎదిగినిద్దాం. బేటీ బచావో, బాలికలు రక్షిద్దాం, బాలికలు చదివిద్దాం. బేటీ బచావో, బాలికలు రక్షిద్దాం, బాలికలు ఎదగనిద్దాం, బాలికలు చదివిద్దాం.
మీరు మాట్లాడరా? మీరు రక్షించరా?
ఇప్పుడు మనము జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా ఒకటి ర్యాలీ ఒకటి జరుపుకోబోతున్నాము. కొంచెం కాలాతీతమైంది, కొంచెం అయినా కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను. ఒక క్రమశిక్షణ. జాతీయ బాలికల దినోత్సవ సందర్భంగా బాలికలందరికీ నా ఆశీస్సులు. అనంతపురం జిల్లాలో జిల్లా కలెక్టర్ గారి ఆదేశం మేరకు బేటీ బచావో బేటీ పడావోలో భాగంగా స్ట్రెంగ్తనింగ్ సెల్ఫ్స్ అనే కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అసిస్టెంట్ కలెక్టర్ శ్రీ వినూత్న మేడం గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అనంతపురం జిల్లాలో నూరు పాఠశాలల్లో యాభై వేల మంది పిల్లలకు కరాటే నేర్పించడం వల్ల వాళ్ళలో ఆత్మవిశ్వాసము పెరగడమే కాకుండా వాళ్ళలో ఒక క్రమశిక్షణ అనేది ఏర్పాటు అవుతుంది. పిల్లలు తమ సమస్యలను శారీరకంగా, మానసికంగా తమ సమస్యలను తామే ఎదుర్కోవాలనే ఉద్దేశంతో అసిస్టెంట్ కలెక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనము పిల్లలకు గర్ల్ సేఫ్టీ అనేది నేర్పించడం జరుగుతుంది, కరాటే నేర్పించడం జరుగుతుంది. అలాగే కళాజాతాల ద్వారా పిల్లలకు వాళ్లకు సంబంధించిన, అంటే పిల్లలు పుట్టినప్పటి నుండి, ఆడపిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళు వృద్ధులయ్యే వరకు ప్రభుత్వము కల్పిస్తున్నటువంటి సంక్షేమ పథకాలేంటి, చట్టాలేంటి అనేది పిల్లలు ఇక్కడ స్కూల్స్లో తెలుసుకోగలుగుతారు. దీనివల్ల వాళ్ళు భవిష్యత్తులో తమ జీవితాన్ని, తమకు ఎదురయ్యే సమస్యలను సామాజికంగా వాళ్ళు ఎదుర్కోగలుగుతారు. కాబట్టి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి, శ్రీ అసిస్టెంట్ కలెక్టర్ గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.